Greeshma గారు.
సభకు నమస్కారం అధ్యక్ష. మంత్రి గారు ఆ, ప్రశ్నలు అన్నిటికీ సరైన సమాధానం చెప్పారు అధ్యక్ష. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల్లోని జరిగిన బెటర్మెంట్ అనేది సమాధానంలో వచ్చింది అధ్యక్ష. కానీ మెయిన్ థింగ్, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులోని హాస్టల్స్ రన్ చేయటం ఒక నార్మల్ షెల్టర్స్లా రన్ చేశారు కానీ ఒక ఇంప్రూవ్డ్ హాస్టల్స్ లాగా మెయింటెనెన్స్ తోటి ఉన్న హాస్టల్స్లా రన్ చేయలేదు అధ్యక్ష. ఇర్రెగ్యులారిటీ ఆఫ్ ఫ్రెండ్స్ ఫండ్స్ జరిగాయి అధ్యక్ష. అలాగే రిపేర్స్ అవన్నీ, బిల్డింగ్స్ అయితే కొన్ని కూలిపోయి చాలా డ్యామేజ్ అయ్యాయి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేకపోయి ఉండింది. మెయింటెనెన్స్. ఒక్క నిమిషం ఆగండి, కొంచెం ఒక్క నిమిషం. ప్రతిసారి ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను మీ మీద మర్యాదతోటి, నేను మా పార్టీ మర్యాదతోటి ఊరుకుంటే మీరు జరిగిన మీరు చేస్తున్న తప్పులు, ఒక్క నిమిషం, అవి ఆ వాటి గురించి కూడా రెండు వేల పద్నాలుగు మెంబర్స్ ప్లీజ్ ఒక నిమిషం.
Please, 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 please.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులోని కొన్ని హాస్టల్స్ లోని పిల్లలు వెనక్కి వెళ్లకుండా మేము ఆ హాస్టల్స్ లో చదవము అని చాలా మంది హాస్టల్స్ బ్యాక్ అవుట్ అయ్యాయి అధ్యక్ష.
Madam, madam.
ఆ స్టూడెంట్స్ ని దయచేసి ఎవరెవరైతే వెళ్ళిపోయి తిరిగి మేము రాము అనుకున్న వాళ్ళకి మళ్ళీ మేము అప్గ్రేడ్ అయ్యాము, మీరు మళ్ళీ తెచ్చి మా హాస్టల్స్ లో జాయిన్ అవ్వండి అని మంత్రి గారు కోరాల్సిందిగా, వాళ్ళందరినీ ఒకసారి మళ్ళీ రప్పించాల్సిందిగా నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
Okay, okay. మంత్రి గారు.
అధ్యక్ష, నేను ముందుగానే చెప్పాను అధ్యక్ష, ఏడు వందల యాభై ఏడు టోటల్ హాస్టల్స్లో లక్షా డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఏడు మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. వీటిలో ఆశ్రమ పాఠశాలలు, గురుకులాలు, pre schools, post matric hostels ఇవన్నీ కలిపి ఉన్నాయి అధ్యక్ష. వీటిలో గౌరవ సభ్యులు అడిగింది యాభై ఎనిమిది వాటికి అద్దె భవనాల్లో ఉన్నాయి అధ్యక్ష. మిగిలినవన్నీ కూడా సొంత భవనాల్లో వెళ్తున్నాయి అధ్యక్ష. అలాగే డైట్ ఛార్జెస్ ఇవ్వటం కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, బెడ్డింగ్ మెటీరియల్ కానీ, నోట్బుక్స్ కానీ ఇవన్నీ కూడా ఇస్తున్నాం అధ్యక్ష. అది కూడా నేను ఆల్రెడీ తెలియజేశాను అధ్యక్ష. అయితే కొంతమంది టీచర్స్ లేరు అన్నారు. ఇంతకు పూర్వం ఉండకపోవడం నిజమే అధ్యక్ష, కొంతమంది ఉండేవాళ్ళు కాదు. మెగా డిఎస్సి వచ్చిన తర్వాత గిరిజన సంక్షేమ శాఖలో రెండు వేల మంది టీచర్స్ని అపాయింట్ చేయడం జరిగింది అధ్యక్ష. దానివల్ల టీచర్ల కొరత అయితే లేదు అధ్యక్ష. అలాగే.